Pedakurapadu నియోజకవర్గం అచ్చంపేట మండలం అచ్చంపేట గ్రామంలో అచ్చం పేరంటాలమ్మ గుడి సెంటర్లో గల స్థానికులు బీసీ కులానికి చెందిన వారు సుమారు యాభై కుటుంబాల వారు వైసీపీ పార్టీని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందని, వీరిని పెదకూరపాడు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ భాష్యం ప్రవీణ్ ఆధ్వర్యంలో టీడీపీలో చేరడం జరిగింది.
కులానికి సంబంధించిన దర్ దర్జీ మేరీలు దాదాపు నలభై కుటుంబాలు రెండు వందల మంది వరకు మా తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వీరు గతంలో మా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వారే. మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క అవకాశం అనే దానికి మోసపోయి అక్కడికి వెళ్ళారు. మళ్ళీ తప్పు తెలుసుకొని ఆ వైసీపీ యొక్క తప్పుడు విధానాలను తెలుసుకొని మళ్ళీ మా సొంత గూటికి వచ్చారు. వారికి సాదరంగా ఆహ్వానం కలు పలుకుతున్నాము. సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. వీరందరికీ మేము అండగా ఉంటామని ఈ సభాముఖంగా మాటిస్తున్నానండి. Thank you.
Praveen గారికి.